ఇక నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం కొణిదెల గ్రామాభివృద్ధికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 50 లక్షల రూపాయలు ఇచ్చినందుకు MLA Gitta Jayasurya, Nandyal TDP parliament incharge Sivanandareddy ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. 2019లో కొణిదెల గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని డిప్యూటీ సీఎం హామీ ఇచ్చారని, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని ఎమ్మెల్యే గిత్తా జయసూర్య అన్నారు. ఆ నిధులను తాగునీరు, ఇతర అభివృద్ధి పనులకు ఉపయోగిస్తామని తెలిపారు ఆయన.
19 ఎలక్షన్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు కొణిదెల గ్రామానికి వచ్చి సందర్శించి ఈ గ్రామాన్ని అన్ని విధాలా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అయితే కాలక్రమంలో మరుగున పడిపోయినటువంటి ఆ మాటను ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఫస్ట్ జిల్లాలో అపాయింట్మెంట్ తీసుకుని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకటే చెప్పాను, సార్ కొణిదెల విలేజీ మీరు సందర్శించినారు, మీ ఇంటి పేరు అది, ఖచ్చితంగా మనం అధికారంలోకి వచ్చాం కాబట్టి ఆనాడు ఏదైతే మీరు 2019లో ఇచ్చినటువంటి మాటలో భాగంగా ఆ గ్రామాన్ని డెవలప్మెంట్కు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అడగడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. మొన్ననే చూసింటారు, ఓర్వకల్ మండలం తుడిచెర్లకు ప్రోగ్రాంకి వచ్చినప్పుడు నాకు అవకాశం ఇచ్చి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినప్పుడు నేను ఒకటే చెప్పాను, సార్ మీరు ఏదైతే 2019లో ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేందుకు ఆ గ్రామానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలంటే ఆయన ట్రస్ట్ నుంచి 50 లక్షల రూపాయలు నందికొట్కూరు మండలం కొణిదెల గ్రామానికి తాగునీటికి సంబంధించినటువంటి విషయానికి వాళ్ళు మంజూరు చేయడం జరిగింది. ఆ డబ్బులు కూడా నిన్ననే గౌరవ నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి కూడా ఆ డబ్బులు రావడం జరిగింది. అయితే మాది మరి పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకొని నేను అడిగిన వెంటనే ఆ నిధులు ఇచ్చినందుకు మరొకసారి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.